ఓటరులారా, ఒక్క నిమిషం. రాబోయే సార్వత్రిక ఎన్నికలలో మీ ఓటు హక్కును వినియోగించుకొని మీ బాధ్యతని గుర్తించండి. ప్రజాస్వామ్యాన్ని బలోపేతం చేయండి. మేధావుల్లారా, ఓటు వేయండి. నిజమైన ప్రజాస్వామ్యం అది మీ ఓటుతోనే సాధ్యం. ఓటు హక్కును వినియోగించుకుందాం. ఆదర్శవంతమైన పాలనా వ్యవస్థను నిర్మించుకుందాం. మీ ఓటే వజ్రాయుధం. పోలింగ్ తేదీ రెండు వేల ఇరవై నాలుగు మే పదమూడు సోమవారం. ప్రజా ప్రయోజనార్థం జారీ చేసిన వారు శ్రీ జె నివాస్, జిల్లా కలెక్టర్ మరియు జిల్లా ఎన్నికల అధికారి, కాకినాడ జిల్లా.
జనరల్ ఎలక్షన్స్కి సంబంధించి పదహారు మార్చిన ఏదైతే మనకి షెడ్యూల్ అనౌన్స్ అయిందో, సో అప్పటి నుంచి మనకి మోడల్ కోడ్ ఆఫ్ కాండక్ట్ అనేది ఫోర్స్లోకి వచ్చింది. దాని తర్వాత మనకి ఏప్రిల్ పద్దెనిమిది నుంచి నామినేషన్స్ అనేది జరిగాయి. ఈ నామినేషన్స్ ముగించిన తర్వాత మా ప్రచారం క్యాండిడేట్స్ అనే వాళ్ళు మనకి ఫైనలైజ్ అయ్యారు. వారందరూ కూడా ఇన్ని రోజులు ప్రచారం చేస్తూ వచ్చారు. మనకి మే పదమూడున పోల్ డే సందర్భంగా మనకి ఆరు గంటల వరకు పోలింగ్ జరుగుతుంది. సో ఆరు గంటలకి ముందు నలభై ఎనిమిది గంటల వరకు మాత్రమే మనకి సైలెన్స్ పీరియడ్ ఉంటుంది. కాబట్టి ఇప్పుడు మనకి ప్రచారం అనేది ముగిసింది కాబట్టి ప్రతి ఒక్కరు కూడా క్యాండిడేట్స్ కానీ పబ్లిక్ కానీ అందరు కూడా ఎక్కడ కూడా ప్రచారం అనేది ఉండకూడదు. ఈ సైలెన్స్ పీరియడ్లో మనకి వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ అమల్లో ఉంటుంది. అదేవిధంగా డ్రై డే, ఎక్కడ కూడా వైన్ షాప్స్ కానీ లిక్కర్ షాప్స్ అనేది కానీ తెరిచి ఉండరు. ప్రతి ఒక్కరు కూడా చాలా జాగ్రత్తగా ఈ ఫార్టీ ఎయిట్ అవర్స్ అనేది మనకి ఎలక్షన్ కమిషన్ ఇండియా ఇచ్చిన రూల్స్ ప్రకారం నడుచుకోవాల్సి ఉంటుంది. బల్క్ ఎస్ఎంఎస్ఎల్ కూడా నిష నిషేధించబడింది. అదేవిధంగా మనకి ఏదైతే పదిహేను వందల డెబ్బై ఏడు పోలింగ్ స్టేషన్స్ ఉన్నాయో ప్రతి పోలింగ్ స్టేషన్లో కూడా అన్ని సదుపాయాలు కల్పిస్తూ అన్ని చర్యలు తీసుకుంటూ ఓటర్కి ఎటువంటి ఇబ్బంది రాకుండా కూడా, మనకి ఎండలు ఎక్కువ ఉన్నాయి కాబట్టి షేడ్ ప్రొవైడ్ చేసాము, డ్రింకింగ్ వాటర్ ప్రొవైడ్ చేసాము. సో అన్ని సదుపాయాలు కల్పిస్తూ పోలింగ్ స్టేషన్స్ని కూడా మనం రెడీ చేసుకోవడం జరిగింది. ఈ పోలింగ్ స్టేషన్స్లో సిబ్బంది ఎవరైతే విధులు నిర్వర్తిస్తారో పోలింగ్ సిబ్బంది వారందరూ కూడా రేపు ఉదయం మనకి అసెంబ్లీ హెడ్ క్వార్టర్స్ నుంచి, కాన్స్టిట్యున్సీ హెడ్ క్వార్టర్స్ నుంచి వారికి సంబంధిత పోలింగ్ స్టేషన్స్ రేపు సాయంత్రం లోపల చేరుకుంటారు.
పదమూడవ తారీఖు ఉదయం ఏడు గంటల నుంచి ఆరు గంటల వరకు మనకి పోలింగ్ జరుగుతుంది. మనకి సిఏపిఎఫ్ బలగాలు వచ్చాయి. క్రిటికల్ పోలింగ్ స్టేషన్స్ ఏదైతే ఉన్నాయో మూడు మూడు వందల డెబ్బై ఐదు పోలింగ్ స్టేషన్స్కి మనము మైక్రో అబ్జర్వర్స్ని అపాయింట్ చేసుకున్నాము. అదేవిధంగా టోటల్గా పదిహేను వందల డెబ్బై ఏడు పోలింగ్ స్టేషన్స్కి కూడా వెబ్ కాస్టింగ్ని పెట్టడం జరిగింది. ఎక్కడ ఎటువంటి అవాంఛనీయ సంఘటన జరిగే కూడా పోలింగ్ స్టేషన్ లోపల ఒక వెబ్ కెమెరా పెట్టాము, పోలింగ్ స్టేషన్ బయట ఒక సీసీటీవీ కెమెరా పెట్టడం జరిగింది. సో లోపల కానీ బయట కానీ ఎటువంటి అవాంఛనీయ సంఘటన జరిగా కూడా వెంటనే మనకి రికార్డ్ కూడా క్యాప్చర్ చేయడం చేసుకోవడం జరుగుతుంది. అదేవిధంగా ఎవరైతే మనకి బ్లైండ్ ఓటర్స్ ఉన్నారో లేదా ఇన్ఫర్మ్ ఓటర్స్ అంటే వారు అసలు కదలలేని వాళ్ళు ఉంటారో వారిద్దరు మాత్రమే కంపానియన్స్ అనేది వాడుకోవచ్చు, అంటే వారికి తోడుగా ఒకరు రావచ్చు. మిగిలిన ఫిజికల్లీ హ్యాండిక్యాప్డ్కి మామూలు సీనియర్ సిటిజన్స్కి ఇది వర్తించదు అక్కడ. కాబట్టి ఇవన్నీ కూడా గమనించుకుంటూ పోలింగ్ ఏజెంట్స్ కానీ పోలింగ్ సిబ్బందికి కూడా అన్ని సూచనలు ఇవ్వడం జరిగింది. సో టోటల్గా ఏంటి అంటే ఒక ఓటు చేయడానికి ఒక ఓటరుకి ఎటువంటి ఇబ్బంది లేకుండా చర్యలు తీసుకుంటూ అన్ని పటిష్ట ఏర్పాట్లు మొత్తం కూడా చేయడం జరిగింది జిల్లాలో. అయితే ఒక free and fair transparent elections జరగడానికి ఒక లెవెల్ ప్లేయింగ్ ఫీల్డ్ అనేది సెటప్ చేశాము జిల్లాలో. సో అందరు కూడా సమాయత్తమయ్యి ఓటింగ్ చేయడానికి అందరు కూడా అధికారులు సన్నద్ధమై ఉన్నారు. కాబట్టి ఓటర్ని కూడా మే పదమూడవ తారీఖు ఉదయం ఏడు గంటల నుంచి ఆరు గంటల వరకు పోలింగ్ జరుగుతుంది అనేది గుర్తుంచుకొని ప్రతి ఒక్కరు కూడా వారి ఓటు హక్కు వినియోగించుకోవాలని కోరుకుంటున్నాను.
నమస్కారం. మనకు సాధారణ ఎన్నికలు రెండు వేల ఇరవై నాలుగు నేపథ్యంలో ఈరోజు ఏదైతే last day of campaign forty eight hour period silent period ముందు నిర్వహించాల్సినటువంటి ప్రెస్ బ్రీఫింగ్కి ఈరోజు మీ అందరినీ కూడా ఆహ్వానించడం జరుగుతుంది. ముందుగా నెల్లూరు జిల్లాకు సంబంధించి మనకు వెంకటగిరికి లో ఉన్నటువంటి మూడు మండలాలతో కలిపి ఎనిమిది నియోజకవర్గాలు, అక్కడ ఉన్నటువంటి మూడు మండలాలతో కలిపి మనకు ఇరవై లక్షల అరవై ఒక్క వేల ఎనిమిది వందల ఇరవై రెండు ఓటర్లు ఉన్నారు. దాంట్లో పురుషులు తీసుకుంటే పది లక్షల ఎనిమిది వేల ఏడు వందల తొంభై రెండు మంది పురుషులు, స్త్రీలు వచ్చేసి పది లక్షల యాభై రెండు వేల ఎనిమిది వందల పంతొమ్మిది అండ్ థర్డ్ జెండర్ తీసుకుంటే రెండు వందల పదకొండు మంది ఎలక్టర్స్ ఉన్నారు. అదేవిధంగా మీరు తీసుకుంటే మన జిల్లాలో వచ్చేసి పద్నాలుగు వందల నలభై ఆరు పోలింగ్ లొకేషన్స్లో రెండు వేల నాలుగు వందల డెబ్బై పోలింగ్ కేంద్రాల్లో వచ్చే పదమూడో తారీఖున ఎన్నికలు నిర్వహించబోతున్నాం. ఇక్కడ మనం తీసుకుంటే ఈ పోలింగ్ నిర్వహించడానికి విధుల్లో హాజ హాజరవుతున్న సిబ్బంది సంఖ్య తీసుకుంటే మనకి పద్నాలుగు వేల ఆరు వందల ఎనభై ఏడు మంది సిబ్బంది డైరెక్ట్గా ఈ పోలింగ్లో నిర్వహణలో పాల్గొంటారు. ప్రిసైడింగ్ ఆఫీసర్ వచ్చేసి మనకు రెండు వేల మూడు వందల ఇరవై ఏడు. ఇది రెండు వేల నాలుగు వందల డెబ్బై ఎందుకు లేదని మీరు అనుకోవచ్చు, అది వెంకటగిరికి సంబంధించిన వాళ్ళు అక్కడ ఉంటారు కాబట్టి. ప్రిసైడింగ్ ఆఫీసర్ రెండు వేల మూడు వందల ఇరవై నాలుగు, అసిస్టెంట్ ప్రిసైడింగ్ ఆఫీసర్ రెండు వేల మూడు వందల ఇరవై ఏడు, అదర్ పోలింగ్ ఆఫీసర్ తొమ్మిది వేల మూడు వందల ఎనిమిది, సెక్టర్ ఆఫీసర్ మూడు వందల ఒకటి, మైక్రో అబ్జర్వర్ నాలుగు వందల ఇరవై నాలుగు మంది, మొత్తం కూడా పద్నాలుగు వందల ఆరు వందల ఎనభై ఏడు మంది సిబ్బంది డైరెక్ట్గా ఈ కార్యక్రమంలో పాల్గొంటారు. రిజర్వ్ సిబ్బందిగా రెండు వేల ఎనిమిది వందల డెబ్బై మూడు మంది రిజర్వ్ సిబ్బందిగా కూడా ఉంటారు. ఇది కాకుండా మనకు డ్రైవర్స్ కానీ, వీడియోగ్రాఫర్స్ కానీ, అదేవిధంగా F S T team, S S T team, M C C team, control రూమ్లో పనిచేసే వాళ్ళు, ఇట్లా చాలామంది ఉంటారు. అన్నీ కలిపినా కూడా మనకు దాదాపు ఇరవై వేల మంది సిబ్బంది ఈ మొత్తం ఈ ఎన్నికల ప్రక్రియలో పదమూడో తారీఖు విధుల్లో ఉంటారనేది ఈ సందర్భంగా మీ అందరు కూడా తెలియజేసుకుంటున్నాను. దాదాపు ఆరు వందల ముప్పై ఎనిమిది వాహనాలు ఎవరైతే ఈ పోలింగ్ పర్సనల్ ఉన్నారో వాళ్ళని తరలించడానికి ఆరు వందల ముప్పై ఎనిమిది వాహనాలు వాడుతున్నాము. వీటన్నిటికి కూడా వచ్చేసి జీపీఎస్ కూడా ఫిట్ చేస్తూ వాళ్ళు రూట్ కూడా ముందుగానే అందరు కూడా తెలియజేసి ఉన్నాము. దీంతో పాటు సెక్టర్ ఆఫీసర్స్ కూడా ఏదైతే జీపీఎస్ ఉన్న వెహికల్ ఉందో దాంట్లోనే వాళ్ళు కూడా మూవ్మెంట్ ఉంటుందని ఈ సందర్భంగా మీ అందరు కూడా తెలియజేసుకుంటున్నాను. ఇక్కడ మీ అందరు కూడా గత వారం రోజు నుంచి ఒక అంశం మీ అందరు కూడా మాట్లాడుకుంటున్నారు, పోస్టల్ బ్యాలెట్. పోస్టల్ బ్యాలెట్కు సంబంధించి మన జిల్లాలో ఏదైతే మనకు ఎనభై ఐదు వయసు దాటిన వాళ్ళు, అదేవిధంగా పర్సన్ విత్ డిసెబిలిటీస్ వికలాంగులు కింద మనం రోల్లో మార్క్ చేసి వీళ్ళు ఇంటి వద్దనే మాకు ఓటు హక్కు కల్పించని ఎవరైతే కోరుకున్నారో దాంట్లో పదహారు వందల ఇరవై నాలుగు మందికి ఆ ఒక సౌకర్యాన్ని కల్పించడం జరిగింది. అదేవిధంగా ఓటర్ ఆన్ ఎలక్షన్ డ్యూటీ తీసుకుంటే ఇరవై నాలుగు వేల నలభై ఏడు మంది మనకు ఓటర్ ఎలక్షన్ డ్యూటీలో ఉన్న వాళ్ళు ఇక్కడ ఓటు హక్కు వినియోగించుకున్నారు. దాన్ని దానికి దాంట్లో ఇరవై నాలుగు వేల నలభై ఏడు మందిలో మన జిల్లాకు సంబంధించి ఇరవై ఒక్క వేల ఎనిమిది వందల తొంభై ఏడు, ఇతర జిల్లా ఓటర్లు మన జిల్లాలో పనిచేసే వాళ్ళు రెండు వేల ఒక వంద యాభై మంది ఇక్కడ ఓటు హక్కు కలిగించారు. అదేవిధంగా ఎమర్జెన్సీ సర్వీసెస్లో ఉన్న వాళ్ళు పోస్టల్ బ్యాలెట్ వినియోగించుకున్న వాళ్ళు రెండు వందల యాభై ఐదు మంది వినియోగించుకున్నారు. కమింగ్ టు సీజర్స్, మనకు మొత్తం కూడా వచ్చేసి ఐదు కోట్ల యాభై మూడు లక్షలు సీజర్స్ అన్ని రకాలుగా జరిగి ఉంది. నగదు రూపంలో రెండు కోట్ల యాభై ఏడు లక్షలు, లిక్కర్ ఇరవై ఇరవై ఏడు వేల లీటర్లు కోటి డెబ్బై ఐదు లక్షలు, అదేవిధంగా ప్రెషియస్ మెటల్స్ ఎనభై ఎనిమిది లక్షలు, ఫ్రీబీస్ లక్ష డెబ్బై ఎనిమిది డెబ్బై ఏడు వేలు, అట్లా రకరకాల ఐటమ్స్ మొత్తం కూడా కలిపి మనకు ఐదు లక్ష ఐదు కోట్ల యాభై మూడు వేలు. ఇంకా కూడా ఒక కేసు మనకు ఇన్కమ్ ట్యాక్స్ ఇన్వెస్టిగేషన్లో ఉంది కాబట్టి దాంతో కూడా కలిపితే మనకు దాదాపు ఆరు కోట్ల రూపాయలు మనకు సీజర్ వస్తుందని ఈ సందర్భంగా మీ అందరు కూడా తెలియజేసుకుంటున్నాను. ఇప్పుడు అందరు కూడా గమనించాల్సిన విషయం ఏంటంటే ఈ నలభై ఎనిమిది గంటలు, ఇప్పుడు ఆరు గంటల నుంచి ఈరోజు ఆరు గంటల నుంచి పోలింగ్ సమయం ఏదైతే పదమూడో తారీఖు ఆరు గంటలు ఉందో అనేది ఈ నలభై ఎనిమిది గంటలు కూడా వచ్చేసి సైలెన్స్ పీరియడ్. ఈ సైలెన్స్ పీరియడ్లో లౌడ్ స్పీకర్స్తో కానీ వాహనాలతో కానీ ఏ రకమైన దాంతో మనకు వచ్చేసి క్యాంపెయినింగ్ చేయడానికి లేదు. అదేవిధంగా వచ్చేసి బయట నుంచి వచ్చినటువంటి పొలిటికల్ ఫంక్షనరీస్ ఎవరైతే ఇక్కడ సహాయం చేయడం కోసం క్యాండిడేట్స్కు సహాయం చేయడానికి వచ్చిన వాళ్ళు కానీ, లేకపోతే ప్రచారాని కోసం వచ్చిన వాళ్ళు కానీ, రకరకాల దేనికోసం వచ్చిన వాళ్ళు ఎవ్వరు కూడా జిల్లాలో ఓటర్గా లేని వాళ్ళు ఉండడానికి లేదు. ఇది చాలా స్ట్రిక్ట్ అయిన అంశం. ఇక్కడ ఒక గమనిక, మీరందరూ కూడా కొంతమంది అపోహాలు ఉంది, బెంగళూరులో ఉద్యోగం చేస్తున్న వాళ్ళు, చెన్నైలో ఉద్యోగం చేసేవాళ్ళు, తర్వాత హైదరాబాద్లో ఉద్యోగం చేసేవాళ్ళు రాలేకపోతారు అనేది. దీంట్లో చాలా స్పష్టంగా నిన్న చీఫ్ ఎలక్టరల్ ఆఫీసర్ గారు చాలా స్పష్టంగా ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చి ఉన్నారు. ఎక్కడ కూడా మన ఓటర్స్ బయట నుంచి వచ్చిన వాళ్ళని ఎక్కడ కూడా ఆపరు. తప్పనిసరిగా ఓటు హక్కు ఓటు హక్కు ఎలక్ట్రల్ రోల్లో ఉన్న ప్రతి ఒక్కరూ ఓటు హక్కుని వినియోగించుకోవచ్చు అనేది ఈ సందర్భంగా మీ అందరూ కూడా క్లియర్గా తెలియజేస్తున్నాను. ఈ రోజు నుంచి మన జిల్లాలో ఉన్నటువంటి లాడ్జ్లు, హోటళ్ళు, కళ్యాణ మంటపాలు ఇవన్నీ కూడా రిటర్నింగ్ ఆఫీసర్స్ నేతృత్వంలో డిఎస్పీలతో కలిపి అన్ని అన్ని చోట్ల కూడా చెకింగ్ చేయమని ఆల్రెడీ ఆదేశాలు ఇవ్వడం జరిగింది. తప్పనిసరిగా అవన్నీ కూడా అమలు చేస్తామని సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా జిల్లా వ్యాప్తంగా ఈ నూట నలభై నాలుగు సిఆర్పిసి సెక్షన్ కూడా అమల్లో వస్తుంది. ఎక్కడ కూడా నలుగురు కంటే ఎక్కువ గుంపుగా ఉండడానికి లేదని కూడా ఆల్రెడీ ఆర్డర్స్ పాస్ చేయడం జరిగింది. ఇది కూడా అందరూ కూడా వచ్చేసి గమనించుకోవాల్సిందిగా కోరుతున్నాను. అదేవిధంగా డ్రై డే అమల్లో ఉంటుంది. ఈరోజు ఆరు గంటల నుంచి పదమూడవ తారీఖు ఆరు గంటల వరకు ఎక్కడ కూడా ఇంటాక్సికెంట్స్ విక్రయ కానీ స్టోరేజ్ కానీ ఉండకూడదనేది ఉంటుంది. సో ఇది అందరూ కూడా ఫాలో చేసుకోవాల్సిందిగా కోరుతున్నాను. వైన్ షాప్స్, బార్స్ కూడా అన్నీ కూడా సీల్ చేయడం జరుగుతుంది. ఇది ప్రక్రియ కూడా జరుగుతుంది ఆరు గంటల నుంచి. తర్వాత ఈ నలభై ఎనిమిది గంటల పీరియడ్లో ఎక్కడ కూడా ఈ బల్క్ ఎస్ఎంఎస్ ప్రక్రియ కూడా క్యాంపెయినింగ్కు ఉపయోగించకూడదు అనేది కూడా ఉంది. సో దానికి కూడా మీరు ఏమైనా ఉంటే సివిజిల్లో కంప్లైంట్ ఇవ్వచ్చు అనేది ఈ సందర్భంగా మీ అందరు కూడా తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా ఎలక్ట్రానిక్ మీడియాలో ఏ ఒక్క ప్రచారం కూడా ఈ ఫార్టీ ఎయిట్ అవర్స్ పీరియడ్లో చేయడానికి లేదు. పేపర్లో వచ్చేసి ఏమైనా అడ్వర్టైజ్మెంట్స్ ఇవ్వాలని అనుకున్న వాళ్ళు కూడా ఎంసీఎంసీ నుంచి సర్టిఫికేషన్ తీసుకొని సర్టిఫికేషన్ తీసుకున్న తర్వాతనే ఆ అడ్వర్టైజ్మెంట్ ఇవ్వగలరనేది ఈ సందర్భంగా మీ అందరు కూడా తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా క్యాండిడేట్స్కి సంబంధించి క్యాండిడేట్కి ఒక వాహనం, ఒక ఎలక్షన్ ఏజెంట్కి ఒక వాహనం, వాళ్ళ పార్టీ వర్కర్స్కి ఒక వాహనం అసెంబ్లీ కాన్స్టిట్యుయెన్సీకి ఉంటుంది. ఎంపీ కాన్ ఎంపీ క్యాండిడేట్కి తీసుకుంటే క్యాండిడేట్కి ఒక వాహనం, ఎలక్షన్ ఏజెంట్కి ఒక వాహనం, ప్రతి అసెంబ్లీ సెగ్మెంట్కి పార్టీ వర్కర్స్కి ఒక వాహనం అనే దాని మీద పర్మిషన్ ఇవ్వడం అనేది జరుగుతుంది. మనకు ఏదైతే పోలింగ్ కేంద్రాలు ఉన్నాయో పోలింగ్ కేంద్రాలు అన్నింటిలో కూడా అన్ని రకాల సౌకర్యాలు కల్పించడానికి అన్ని ఏర్పాట్లు కూడా చేస్తున్నాము. మనకు ఎండాకాలం దృష్ట్యా ఏదైతే క్యూ లైన్స్ ఉన్నాయో ఆ క్యూ లైన్స్ మీద నీడ నీడ ఏర్పాట్లు కూడా టెంట్లన్నీ ఏర్పాటు చేసి అక్కడ ఏర్పాటు చేస్తున్నాము. అదేవిధంగా మంచినీటి సౌకర్యము, టాయిలెట్ సౌకర్యము, ఎవరికైతే వీల్ చైర్ అవసరం ఉందో ప్రతి పోలింగ్ స్టేషన్ లొకేషన్లో కూడా ఈ వీల్ చైర్ సౌకర్యం కూడా కల్పిస్తున్నాం. అండ్ ఎక్కడైతే మనకు రెండు బూత్ కంటే ఎక్కువ ఉందో తప్పనిసరిగా ఓటర్ అసిస్టెన్స్ బూత్ కూడా ఏర్పాటు చేస్తామని ఈ సందర్భంగా మీ అందరు కూడా తెలియజేస్తున్నాను. అదేవిధంగా మన జిల్లాలో మనకు మోడల్ పోలింగ్ స్టేషన్స్ కింద వచ్చేసి women polling station women polling station వచ్చేసి ఎనిమిది, ఎవరైతే యూత్ ఉన్నారో వాళ్ళ కోసం రెండు, అదేవిధంగా మన పోలింగ్ పర్సనల్ ఎవరైతే వచ్చేసి మనము పర్సన్స్ విత్ డిసెబిలిటీ ఉన్నారో వాళ్ళ ద్వారా పోలింగ్ ఆఫీసర్స్గా వాళ్ళు విధులు నిర్వహిస్తున్నటువంటి పోలింగ్ బూతులు రెండు అనేది మొత్తం ఈ ప ఈ యొక్క పన్నెండు కూడా మోడల్ పోలింగ్ స్టేషన్స్గా మనము తీసుకోవడం అనేది జరుగుతుంది. ఇక్కడ ఇంకో ఇంపార్టెంట్ ముఖ్యమైన అంశము మీ అందరికీ ఇంతకు ముందు జరిగినటువంటి ప్రెస్ కాన్ఫరెన్స్లో కూడా చెప్పడం జరిగింది.
ఎవరెవరైతే ఎపిక్ ఉందో వాళ్ళందరూ కూడా ఎపిక్ ద్వారా ఓటు వేయాల్సిందిగా కోరుకుంటున్నాను. ఒకవేళ మిస్ప్లేస్ చేసి ఉన్నారు, ఎపిక్ లేదు, ఎట్లా అట్లాంటి నేపథ్యంలో ఒకటి ఆధార్ కార్డు, రెండోది M G N R E G S job card, passbook post office కానీ బ్యాంక్ కానీ ఇచ్చినటువంటి ఫోటోతో కూడినటువంటి passbook, health insurance ministry of labour ఇచ్చినటువంటి health insurance smart card, driving licence, PAN card, తర్వాత Registrar General of India N P R National Population Register కింద ఇచ్చినటువంటి smart card, Indian passport, pension document ఫోటోతో కూడిన పెన్షన్ డాక్యుమెంట్, తర్వాత state government, central government, P S Us ఏదైతే ఉన్నాయో అక్కడ ఇచ్చినటువంటి ఐడెంటిటీ కార్డ్స్, తర్వాత ఎమ్మెల్యే, ఎమ్మెల్సీ, ఎంపీకి ఇచ్చినటువంటి ఒఫీషియల్ ఐడి కార్డ్, అదేవిధంగా వికలాంగులకు వచ్చేసి Ministry of Social Justice and Empowerment Government of India వచ్చేసి U D I D card, university disability I D card అని ఇచ్చి ఉంటారు. తద్వారా వాళ్ళందరూ కూడా ఓటేసుకోవచ్చు అనేది ఈ సందర్భంగా మీ అందరూ కూడా తెలియజేసుకుంటున్నాను. ఈ సందర్భంగా మీ ద్వారా జిల్లా నెల్లూరు జిల్లాలో ఉన్నటువంటి ప్రజలందరికీ, మరి ముఖ్యంగా ఓటర్స్ అందరూ కూడా నా మనవి ఏంటంటే, ప్రజాస్వామ్యంలో ప్రపంచంలో ఎక్కడా లేని విధంగా మనకు స్వతంత్రం వచ్చిన తర్వాత ఏదైతే మన రాజ్యాంగం ఉందో ఆ రాజ్యాంగం రాసేటప్పుడు మన పెద్దలు చాలా ఆలోచించి అభివృద్ధి చెందిన దేశాలకు అంత అందటికి ముందు కూడా మన దేశంలో కులం, మతం ఏ విభేదాలు లేకుండా ప్రతి ఒక్కరికి ఓటు హక్కుని కలిగించారు. తప్పనిసరిగా ఈ యొక్క పదమూడో తారీఖున ఉదయం ఏడు గంటల నుంచి ఆరు గంటల వరకు జరిగే ఈ ఎన్నికల ప్రక్రియలో ఓటు హక్కు కలిగి ఉన్న ప్రతి ఒక్క పౌరుడు కూడా వచ్చేసి ఓటు హక్కుని వినియోగించుకోవాల్సిందిగా కోరుకుంటూ జై హింద్.
గారు, who is the district election officer, చాలా డీటెయిల్గా బ్రీఫ్ చేశారు రేపు ఎల్లుండి ప్రాసెస్ గురించి. సో మన పోలీస్ తరపు నుంచి జస్ట్ టూ ఇంపార్టెంట్ ఇష్యూస్. ఒకటి పోల్ ప్రాసెస్. మనకి ఓటింగ్ ప్రాసెస్ ఎవరైనా ఎటువంటి ఇబ్బంది కలిగితే, if they interfere, police response will be very very harsh. అది క్లియర్గా చెప్తున్నాము. సో వాళ్ళు ఏదైనా ఇప్పుడు నార్మల్ పర్సన్స్ ఉన్నారు, సామాన్య ప్రజలు వెళ్తున్నారు ఓటేయడానికి, వాళ్ళని ఇబ్బంది కలిగితే are poll process నా ఇంపార్టెంట్ ఏదైనా ఇంటర్ఫియర్ చేస్తే, let me make it very clear, we will take very very rough and stringent action వాళ్ళ మీద. సో దాని మీద ఎటువంటి సౌమ్యత ఉండదు. Police will not be friendly. Usually మన ఫ్రెండ్లీ పోలీసింగ్ చెప్తూ ఉంటాము, బట్ ఆ రోజు when it comes to polls, there will not be any friendly policing. Will be very very harsh reaction. అది క్లియర్గా చెప్తున్నాను. ఆల్ యాంటీ సోషల్ ఎలిమెంట్స్ మీద నిఘా ఉంది, రౌడీ ఎలిమెంట్స్ మీద నిఘా ఉంది.
సో ఫిగర్స్ ఉన్నాయి, ఫిగర్స్ ఇస్తాము. బట్ అదర్ then that మన పోలీస్ తరపు నుంచి ఉద్దేశం ఏంటంటే ఒక ప్రశాంత వాతావరణంలో పోలింగ్ జరగాలి. ఎవరైనా ఇందులో ఒక డిస్టర్బెన్స్ క్రియేట్ చేస్తే we will identify and will take very very harsh action on them. ఖచ్చితంగా క్రిమినల్ కేసెస్ పడతాయి, అరెస్టులు అవుతాయి. అండ్ అప్పుడు కూడా మనము will use all necessary force to get the situation under control. This is the primary message from our police department. With regard to other issues, మనకి ఎప్పటి వరకు మన కోడ్ ఆఫ్ కాండక్ట్ వచ్చినప్పటి నుంచి సిక్స్టీన్త్ మార్చ్ నుంచి చూస్తే మనం చెక్ పోస్ట్ ఎస్ఎస్సి దగ్గర దాదాపు two crore seventy two lakh cash seize చేయడం జరిగింది. గాంజా త్రీ కిలోస్, ఫ్రీబీస్ మన గిఫ్ట్ ఐటమ్స్ ఈ ఇండ్యూస్మెంట్ లాగా ఇచ్చినప్పుడు two lakh seventy two thousand items worth sixteen almost seventeen lakhs seize చేయడం జరిగింది. ఎన్డిపిఎల్ ఇతర రాష్ట్రాల నుంచి వచ్చిన liquor two hundred and thirteen litres, D P L మన duty paid liquor six seventy four cases కట్టాము, ఫోర్ థౌజండ్ లీటర్స్ మనం ఇది చేసాము. ప్లస్ నిన్న కూడా కొంత మనకి పోలీస్కి కంప్లైంట్స్ వస్తే ఇట్లా మనీ డిస్ట్రిబ్యూట్ చేస్తున్నారంట, రేట్ చేసాము, ఒక త్రీ కేసెస్ కూడా కట్టాము దాని మీద. సో పోలీస్ యంత్రాంగం కూడా దాని మీద we are very alert. So citizens మనకి కంప్లైంట్ ఇస్తే సి విజిల్ are మనకి డైరెక్ట్గా ఇస్తే కూడా మన ఎస్హెచ్ఓస్ ఇన్స్పెక్టర్స్ ఉన్నారు, రియాక్ట్ అవుతారు. మనకి లాడ్జ్ చెక్కింగ్ చేసినప్పుడు కూడా ఇట్లాంటి ఒక కేసు కట్టాము. సో మన ఈరోజు నిన్నటి నుంచి గెస్ట్ హౌసెస్, కళ్యాణ మంటపమ్స్, కమ్యూనిటీ హాల్స్, లాడ్జ్ అన్నీ చెక్ చేస్తున్నాము. సో ఇక్కడ కూడా so we are very alert. బయట నుంచి ఎవరైనా వచ్చున్నారా, ఏదైనా పోల్ ప్రాసెస్ నెల్లూరులో పోల్ ప్రాసెస్న డిస్టర్బ్ చేయడానికి బయట నుంచి ఎవరైనా వచ్చున్నారా, దాని మీద నిఘా పెట్టున్నాము. సో ఒక పీస్ఫుల్ పోలింగ్ కోసం we are taking all steps and we request the citizens of Nellore also to.
General ఎలక్షన్స్కి సంబంధించి పదహారు మార్చిన ఏదైతే మనకి షెడ్యూల్ అనౌన్స్ అయిందో, సో అప్పటి నుంచి మనకి మోడల్ కోడ్ ఆఫ్ కాండక్ట్ అనేది ఫోర్స్లోకి వచ్చింది. దాని తర్వాత మనకి ఏప్రిల్ పద్దెనిమిది నుంచి నామినేషన్స్ అనేది జరిగాయి. ఈ నామినేషన్స్ ముగించిన తర్వాత మా ప్రచారం క్యాండిడేట్స్ అనే వాళ్ళు మనకి ఫైనలైజ్ అయ్యారు. వారందరూ కూడా ఇన్ని రోజులు ప్రచారం చేస్తూ వచ్చారు. మనకి మే పదమూడున పోల్ డే సందర్భంగా మనకి ఆరు గంటల వరకు పోలింగ్ జరుగుతుంది. సో ఆరు గంటలకి ముందు నలభై ఎనిమిది గంటల వరకు మాత్రమే మనకి సైలెన్స్ పీరియడ్ ఉంటుంది. కాబట్టి ఇప్పుడు మనకి ప్రచారం అనేది ముగిసింది కాబట్టి ప్రతి ఒక్కరు కూడా క్యాండిడేట్స్ కానీ పబ్లిక్ కానీ అందరు కూడా ఎక్కడ కూడా ప్రచారం అనేది ఉండకూడదు. ఈ సైలెన్స్ పీరియడ్లో మనకి వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ అమల్లో ఉంటుంది. అదేవిధంగా డ్రై డే, ఎక్కడ కూడా వైన్ షాప్స్ కానీ లిక్కర్ షాప్స్ అనేది కానీ తెరిచి ఉండరు. ప్రతి ఒక్కరు కూడా చాలా జాగ్రత్తగా ఈ ఫార్టీ ఎయిట్ అవర్స్ అనేది మనకి ఎలక్షన్ కమిషన్ ఇండియా ఇచ్చిన రూల్స్ ప్రకారం నడుచుకోవాల్సి ఉంటుంది. బల్క్ ఎస్ఎంఎస్ఎల్ కూడా నిషేధించబడింది. అదేవిధంగా మనకి ఏదైతే పదిహేను వందల డెబ్బై ఏడు పోలింగ్ స్టేషన్స్ ఉన్నాయో ప్రతి పోలింగ్ స్టేషన్లో కూడా అన్ని సదుపాయాలు కల్పిస్తూ అన్ని చర్యలు తీసుకుంటూ ఓటర్కి ఎటువంటి ఇబ్బంది రాకుండా కూడా, మనకి ఎండలు ఎక్కువ ఉన్నాయి కాబట్టి షేడ్ ప్రొవైడ్ చేసాము, డ్రింకింగ్ వాటర్ ప్రొవైడ్ చేసాము. సో అన్ని సదుపాయాలు కల్పిస్తూ పోలింగ్ స్టేషన్స్ని కూడా మనం రెడీ చేసుకోవడం జరిగింది. ఈ పోలింగ్ స్టేషన్స్లో సిబ్బంది ఎవరైతే విధులు నిర్వర్తిస్తారో పోలింగ్ సిబ్బంది వారందరూ కూడా రేపు ఉదయం మనకి అసెంబ్లీ హెడ్ క్వార్టర్స్ నుంచి, కాన్స్టిట్యున్సీ హెడ్ క్వార్టర్స్ నుంచి వారికి సంబంధిత పోలింగ్ స్టేషన్స్ రేపు సాయంత్రం లోపల చేరుకుంటారు. పదమూడవ తారీఖు ఉదయం ఏడు గంటల నుంచి ఆరు గంటల వరకు మనకి పోలింగ్ జరుగుతుంది. మనకి సిఏపిఎఫ్ బలగాలు వచ్చాయి. క్రిటికల్ పోలింగ్ స్టేషన్స్ ఏదైతే ఉన్నాయో మూడు మూడు వందల డెబ్బై ఐదు పోలింగ్ స్టేషన్స్కి మనము మైక్రో అబ్జర్వర్స్ని అపాయింట్ చేసుకున్నాము. అదేవిధంగా టోటల్గా పదిహేను వందల డెబ్బై ఏడు పోలింగ్ స్టేషన్స్కి కూడా వెబ్ కాస్టింగ్ని పెట్టడం జరిగింది. ఎక్కడ ఎటువంటి అవాంఛనీయ సంఘటన జరిగే కూడా పోలింగ్ స్టేషన్ లోపల ఒక వెబ్ కెమెరా పెట్టాము, పోలింగ్ స్టేషన్ బయట ఒక సీసీటీవీ కెమెరా పెట్టడం జరిగింది. సో లోపల కానీ బయట కానీ ఎటువంటి అవాంఛనీయ సంఘటన జరిగా కూడా వెంటనే మనకి రికార్డ్ కూడా క్యాప్చర్ చేయడం చేసుకోవడం జరుగుతుంది. అదేవిధంగా ఎవరైతే మనకి బ్లైండ్ ఓటర్స్ ఉన్నారో లేదా ఇన్ఫర్మ్ ఓటర్స్ అంటే వారు అసలు కదలలేని వాళ్ళు ఉంటారో వారిద్దరు మాత్రమే కంపానియన్స్ అనేది వాడుకోవచ్చు, అంటే వారికి తోడుగా ఒకరు రావచ్చు. మిగిలిన ఫిజికల్లీ హ్యాండిక్యాప్డ్కి, మామూలు సీనియర్ సిటిజన్స్కి ఇది వర్తించదు అక్కడ. కాబట్టి ఇవన్నీ కూడా గమనించుకుంటూ పోలింగ్ ఏజెంట్స్ కానీ పోలింగ్ సిబ్బందికి కూడా అన్ని సూచనలు ఇవ్వడం జరిగింది. సో టోటల్గా ఏంటి అంటే ఒక ఓటు చేయడానికి ఒక ఓటరుకి ఎటువంటి ఇబ్బంది లేకుండా చర్యలు తీసుకుంటూ అన్ని పటిష్ట ఏర్పాట్లు మొత్తం కూడా చేయడం జరిగింది జిల్లాలో. అయితే ఒక free and fair transparent elections జరగడానికి ఒక లెవెల్ ప్లేయింగ్ ఫీల్డ్ అనేది సెటప్ చేశాము జిల్లాలో. సో అందరు కూడా సమాయత్తమై ఓటింగ్ చేయడానికి అందరు కూడా అధికారులు సన్నద్ధమై ఉన్నారు. కాబట్టి ఓటర్ని కూడా మే పదమూడవ తారీఖు ఉదయం ఏడు గంటల నుంచి ఆరు గంటల వరకు పోలింగ్ జరుగుతుంది అనేది గుర్తుంచుకొని ప్రతి ఒక్కరు కూడా వారి ఓటు హక్కు వినియోగించుకోవాలని కోరుకుంటున్నాను.
ఆంధ్రన్యూస్ ఛానల్లో అతి తక్కువ రేట్లకే అత్యధిక పబ్లిసిటీ. మీ వ్యాపార ప్రకటనలో పుట్టినరోజు, పెళ్లి రోజు, పదవి విరమణ, స్వదేశీ ఆగమనం, రియల్ ఎస్టేట్ తదితర ప్రకటనల కొరకు ఇప్పుడే సంప్రదించండి. మా phone numbers nine four nine four nine four four eight six eight, nine seven zero four eight one nine zero double zero.
శ్రీశక్తి వెంచర్స్ ఆధ్యాత్మిక సన్నిధానం అన్నవరం శ్రీ వీర వెంకట సత్యనారాయణ స్వామి వారి సన్నిధానానికి అతి చేరువలో, రైల్వే స్టేషన్ కి దగ్గరలో, సువిశాలమైన ప్రకృతి నడుమ, కాలుష్యానికి దూరంగా, సకల సౌకర్యాలకు నెలవుగా మీకు ఆత్మీయ స్వాగతం పలుకుతుంది శ్రీశక్తి వెంచర్స్. శరవేగంగా అభివృద్ధి చెందుతున్న కోస్టల్ కారిడార్ ఒడిలో గుడాప్రూడ్ layout Srishakti ventures. Avenue plantation, children's play area, women's park, నిరంతర విద్యుత్ మరియు water facility, R O water plant, విశాలమైన నలభై అడుగుల black top roads, special open drainage system, C C camera surveillance, secure compound వాల్తో అతి తక్కువ బడ్జెట్తో మీ కలల నిర్మాణానికి ఆహ్వానం పలుకుతుంది శ్రీశక్తి వెంచర్స్.
గజానికి ఐదు వందల రూపాయలు తగ్గింపుతో పాటు బ్యాంక్ లోన్ ఫెసిలిటీ కూడా. ఇప్పుడే మీ ప్లాట్ ని బుక్ చేసుకోండి. Srishakti ventures, L P number forty three twenty twenty, Annavaram. Contact nine seven zero double one double four double four nine మరియు seven three eight two four eight six double three six.
ఓటరులారా, ఒక్క నిమిషం. రాబోయే సార్వత్రిక ఎన్నికలలో మీ ఓటు హక్కును వినియోగించుకొని మీ బాధ్యతని గుర్తించండి. ప్రజాస్వామ్యాన్ని బలోపేతం చేయండి. మేధావుల్లారా, ఓటు వేయండి. నిజమైన ప్రజాస్వామ్యం అది మీ ఓటుతోనే సాధ్యం. ఓటు హక్కును వినియోగించుకుందాం. ఆదర్శవంతమైన పాలనా వ్యవస్థను నిర్మించుకుందాం. మీ ఓటే వజ్రాయుధం. పోలింగ్ తేదీ రెండు వేల ఇరవై నాలుగు మే పదమూడు సోమవారం. ప్రజా ప్రయోజనార్థం జారీ చేసిన వారు శ్రీ జె నివాస్, జిల్లా కలెక్టర్ మరియు జిల్లా ఎన్నికల అధికారి, కాకినాడ జిల్లా.